జై మహాకాళ గురూజీ. గురూజీ, ఈరోజు నేను మీకు నా యొక్క నాలుగో మహావిద్య యొక్క సిద్ధి యొక్క అనుభవాలను మీతో షేర్ చేసుకోవడం కొరకు ఈ యొక్క రికార్డింగ్ అని మీకు పంపించడం జరుగుతుంది గురూజీ. ఇందులో నేను మొదట మీ దగ్గర నుంచి అమ్మవారి బగలాముఖి అమ్మవారి యొక్క సిద్ధి మంత్రాన్ని, మహావిద్య సిద్ధి మంత్రాన్ని ఉపదేశం ద్వారా తీసుకోవడం జరిగింది గురూజీ. తర్వాత నే మీరు మాకు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారము ఈ యొక్క మహావిద్యను పదకొండు రోజులు లేదా ఇరవై ఒక్క రోజుల్లో సిద్ధి చేసుకోవచ్చు అని చెప్పారు. సో నేను దాని ప్రకారం పదకొండు రోజులు అనేది సిద్ధిలో సిద్ధి చేసుకోవడం అనేది జరిగినది. ఆ పదకొండు రోజుల సాధన విధానంలో నేను మొదటి రోజు వచ్చేసి అమ్మవారిని మీరు చెప్పిన విధంగా గుప్తమైనటువంటి ప్రయోగ విధానం ప్రకారం అమ్మవారిని స్థాపన చేసి జపం చేయడం జరిగింది. సో ఇందులో ఇందులో సంకల్పం నేను పదకొండు రోజులు తీసుకోవడం అనేది జరిగింది. సో ఈ యొక్క పదకొండు రోజులలో నాకు అమ్మవారు మొదటి రోజు సాధన చేసే సమయంలో కొన్ని రకాల బ్లాక్ షాడోస్ టైపు, అంటే మస్క మస్క టైపు అనేది నాకు కనిపించడం అనేది జరిగింది. అంటే అవి ఒక నేను నిద్ర మబ్బులు ఉన్నట్టుగా రెప్పవాటు చేస్తే ఎలా మబ్బు వస్తుందో అలా కనిపించింది యాక్చువల్లీ ఫస్ట్ రోజు. తర్వాత నేను అక్కడే సాధన రూమ్లోనే పడుకోవడం జరిగినది. కానీ ఫస్ట్ రోజు నేను పడుకునేటప్పుడు నాకు ఆ సాధన రూమ్లో పడుకోవడానికి నాకు చాలా ప్లేస్ తక్కువ కావడం వల్ల నేను రెండో రోజు నుంచి నేను పక్క రూమ్లో పడుకోవడం అనేది జరిగింది. సో అలాగా నేను తొమ్మిది రోజులు వచ్చేసి సాధన చేయడం జరిగింది. ప్రతిరోజు అమ్మవారి యొక్క సాధన చేయడము మీరు చెప్పిన విధానంలో. కానీ నాకు మొదటి రోజు జరిగినట్టుగా రెండో రోజు కానీ మూడో రోజు కానీ అలా తొమ్మిది లాస్ట్ చివరి రోజు తొమ్మిది రోజు వరకు కూడా నాకు ఎలాంటి అనుభవాలు అయితే జరగలేదు. సో నేనైతే దృఢ సంకల్పంతో అమ్మవారి యొక్క సాధన అనేది చేయడం అనేది జరిగింది. సో అలా చేస్తూ చేస్తున్నప్పుడు నాకు తొమ్మిది రోజు మేము మిమ్మల్ని ప్రశ్నించడం జరిగింది గురుజీ. ఇప్పుడు నా ఏమైనా సాధనలో తప్పులు ఉన్నాయా మిమ్మల్ని నేను మిమ్మల్ని అడిగినప్పుడు మంత్ర ఉచ్చారణ ఎలాంటి మిస్టేక్ లేనప్పుడు మీరు కంటిన్యూ చేయండి, ఏం కాదు. చివరి క్షణాలు కూడా సాధన అయిపోయి ఐదు నిమిషాల ముందు కూడా అద్భుతాలు జరుగుతాయి. మీరు విశ్వాసంతో మీరు సాధన కంటిన్యూ చేయండి, ఏం ప్రాబ్లం లేదని మాకు చెప్పడం జరిగింది గురుజీ. సరే అని చెప్పేసి నేను అలాగే చేయడం మొదలుపెట్టాను. ఆ రోజు తొమ్మిదో రోజే నేను మీతో మాట్లాడిన తర్వాత నేను అమ్మవారిని మామూలుగా అడగడం జరిగింది గురుజీ. సో నా సాధన ఎంతవరకు వచ్చింది తల్లి అని చెప్పేసి, ఎందుకంటే ఎనిమిది రోజులు నేను చూశాను, నాకు ఎలాంటి అనుభవాలు కలగలేదు. సో అని చెప్పేసి నేను ఒకసారి అమ్మవారిని అడుగుతాము అని చెప్పేసి నేను తిరిగి అడగడం జరిగింది. ఒక చిన్న తంత్ర ప్రక్రియ మీరు ఇంతమంది చెప్పిన ప్రక్రియని నేను దాంట్లో రిపీట్ చేసి ఆ విధానంగా అమ్మవారిని అడగడం జరిగింది. దాంట్లో అడిగి నేను సాధన అయితే చేసుకున్నాను, జపం అయిపోయింది. తర్వాత నిద్రపోయాను. నిద్రపోయిన తర్వాత వచ్చేసి నాకు వచ్చేసి అంటే ఈ సాధనలో వచ్చేసి ఈ యొక్క తొమ్మిది రోజుల్లో మిగతా సాధకులకు అనుభవాలు జరిగాయి, బట్ నాకైతే జరగలేదని చెప్పేసి నేను మిమ్మల్ని అడిగినప్పుడు మీరు చేయండి పర్లేదని చెప్పేసి చెప్పినప్పుడు నేను అదే ఒక నాకంటూ ఒక చిన్న ఎలాగని చెప్పేసి నాకేం కలగలేదు, నా మిస్టేక్స్ ఏముందని చెప్పేసి ఒకసారి అమ్మవారిని నేను అడగడం జరిగింది. ఆ జరిగిన సమయంలో ఆ యొక్క మరుసటి రోజు నాకు కల కలవబడడం జరిగింది. ఆ యొక్క కలలో మొదటి కలలు వచ్చేసి నేను మా ఫ్రెండ్స్ అంటే చదువుకున్న క్లాస్మేట్స్ ఉన్న వాళ్ళందరూ అక్కడ ఏరియాలో జాబ్ చేస్తున్నాము ఒక రూమ్లో. అలా జాబ్ చేస్తున్న సమయంలో నేను అక్కడికి వెళ్తున్నాను. అక్కడ అక్కడే రూమ్లలో ఉండే వాళ్ళ అతను రూమ్లోకి వేరే కొత్త అతను వచ్చాడు. అతను బాగా చదువుతున్నాడు, నైటు ఆ ట్వెల్వ్ దాకా చదువుతున్నాడు, నీకేమైనా కాంపిటీషన్ వస్తాడేమో అని చెప్పేసి ఇద్దరు లేడీ ఫ్రెండ్స్ చెప్పడం అనేది జరిగింది. అంటే అలా ఏం కాదు, మనకు వాళ్ళకి సంబంధం లేదు, మనకు వాళ్ళు పోటీ ఏం లేదు, ఎవరిది వాళ్ళది అని చెప్పేసి నేను చెప్పి నేను నార్మల్గా క్యాజువల్గా వాళ్ళతో వెళ్తూ బయటికి వెళ్ళాను. సో వాళ్ళు టైం అయింది, ఇంటికి వెళ్ళాలంటే వాళ్ళని బస్ స్టాండ్ దగ్గర డ్రా డ్రాప్ చేయడానికి వెళ్ళాను. అలా డ్రాప్ చేయడానికి వెళ్ళినప్పుడు వాళ్ళతో నాకు కన్వర్సేషన్ జరిగింది. సో ఏం జరిగిందంటే, సరే నేను వాళ్ళతో చెప్పడం చేసేది, నేను బాగా టైర్డ్ అయ్యాను ఈ మధ్యకాలంలో, నేను రెస్ట్ తీసుకోవాలనుకుంటున్నా, ఎక్కడైనా టూర్కి ట్రిప్కి వెళ్తామా అని నేను అడగడం జరిగింది. అలా జరిగిన సమయంలో వాళ్ళు సరే వెళ్తాము అని చెప్పేసి, అంతలోపు మీ ఇంట్లో ఇప్పుడు వేరే ఫంక్షన్ ఉంది, ఆ ఫంక్షన్కి వెళ్తామా అని అడిగారు. టూర్ కన్నా ముందు ఫంక్షన్కి వెళ్తామా అంటే సరే వెళ్తాము అని చెప్పేసి అన్నాను. మళ్ళీ అక్కడికి మీ ఇంట్లో వాళ్ళని పిలుచుకొని వస్తారా అని అడిగారు. లేడీస్ని పిలుచుకొస్తాంటే పిలుచుకొస్తాను అని చెప్పేసి అన్నాను. అంటే ఏదో వెనకాల ఒక అవ్వ ఉంది కదా, అవ్వ మాదిరి అలాంటి పట్టు చీర కట్టుకొని బాగా బాగా డిజైన్ చేసుకొని మంచి అలంకరణ వేసుకొని తీసుకొస్తావా ఫంక్షన్కి అని అడిగారు. అంటే నేను సరేలే తీసుకొస్తాను, దాని ఏముంది అని చెప్పాను. అవ్వ చెట్టు చూసి నేను ఒక నవ్వు నవ్వి సరే తీసుకొస్తాను, ఎందుకు అలా అడుగుతున్నారు అని చెప్పేసి నేను అడగడం జరిగింది. మళ్ళీ అయినా ఏంది అవ్వ, అప్పుడు అవ్వ వచ్చేసి అవ్వ తాత ఇద్దరు ఉన్నారు వెనకాల బస్ స్టాండ్లో కూర్చొని. ఆ అవ్వ తాత అంటే మిగతా ప్యాసింజర్ పెట్టి వాళ్ళిద్దరు ఉన్నారు. అక్కడ అడిగిన ఆయన అవ్వ యొక్క చీర బాగానే ఉంది, అది ఒక రోజ్ కలర్ టైప్ ఉంది, ఆ నక్కి ఉంటుంది, నక్కిని కొద్దిగా మసకబారినట్టు పాత పోయింది కదా, అది చీర ఎంత బాగుంది, ఏం బాగుంది, చీర బాగుంది నక్కి బాగాలేదే అని అడిగాను నేను. అంటే లేదు లేదు నువ్వు అలా నాకు ఆ అవ్వ బాధపడుతుందని వాళ్ళు అన్నారు. ఆహా ఓకే ఓకే సరే చీర బాగానే ఉంది అని నేను అన్నాను, దాన్ని కవరప్ చేసి సైలెంట్ ఉన్నాను. అలా అంతలోపు తాత వెనకాల ఉండి అవ్వతో కన్వర్సేషన్ చేస్తున్నాను. చూడు చిన్నపిల్లలు నీ చీర బాగుందని అంటున్నారు, బాగా నీట్గా ఉన్నావు అంటే బాగుండవులే నువ్వు అని ఆ తాత అవ్వను అనడము, అవ్వ ముసిముసిపోవడము, ఆ తాత వాళ్ళ యొక్క సంభాషణ అలా జరిగింది. ఇంకా అలా జరిగిన తర్వాత నేను సర్లే అని చెప్పేసి ఇంకేం మరి చెప్పానంటే వాళ్ళు సరే ఇప్పుడు టూర్కి వెళ్తామన్నాను కదా, దక్షిణకాళి అమ్మవారి యొక్క గుడి ఉంది టెంపుల్, అక్కడికి వెళ్తామా అని అడిగారు.
అంటే నేనండి దక్షిణకాళి అమ్మవారిది నేను ఆల్రెడీ చూసి వచ్చాను, అక్కడ ఏం లేదు, శూలము అమ్మవారి విగ్రహం అయ్యి ఉన్నాయి, చూసి వచ్చాను నేను ఆల్రెడీ, నాది అయిపోయింది అని అడిగాను. అంటే నీది ఆల్రెడీ అయిపోయిందా అని, అయిపోయింది అని చెప్పేసాను నేను. అంటే నెక్స్ట్ ఏముంది నీ పెండింగ్ ఏముంది అని, నేను ఒక కాశీ తప్ప మిగతా అన్నీ చూసేసి వచ్చాను ఆ ఏరియాలో అక్కడంతా, ఒక కాశీ ఒక్కటి నేను వెళ్ళలేదు, అక్కడ చూడలేదు అని చెప్పడం జరిగింది. అంటే దానికి ఓకే ఓకే కాశీ ఒకటి చూడలేదా అని వాళ్ళు అని చెప్పేసి తర్వాత వాళ్ళు కూడా నార్మల్ అయిపోయారు. ఇంకా అంతటితో ఆ కలవరం అనేది అయిపోయింది. అది అయిపోయిన కొద్ది కొన్ని క్షణాల తర్వాత ఇంకో కలవరం పడింది. ఆ కలవరంలో ఏంటంటే నేను మిమ్మల్ని అడుగుతున్నాను, గురూజీ నాకు కలవలు పడలేదు, నా సాధన ఎంతవరకు వచ్చింది, ఇప్పుడు ఇన్ని రోజులు ఏం కలవపడలేదు కదా, ఏమన్నా నాకు మిస్టేక్స్ ఉన్నాయా, నేనేం తప్పు చేస్తున్నాను మిమ్మల్ని అడగడం జరిగింది. దానికి మీ సమాధానంగా లేదు నాన్న, మీ యొక్క సాధన అనేది మీరు ఏదైనా సాధన ఉంచో ఆ రికార్డింగ్ కూడా నేను వాట్సాప్లో స్టేటస్ పెట్టాను, అది పద్దెనిమిది మంది చూశారు ఆల్రెడీ, బాగానే జరుగుతుంది సాధన, ఇబ్బంది ఏం లేదు, కంటిన్యూ చెయ్యి అని కొన్ని రకాల ప్రసాదాలు పెట్టు అని చెప్పారు. నేను సర్లే స్వామి అని చెప్పేసి గురూజీ అని చెప్పేసి నేను ఆ రోజు మీరు చెప్పిన ప్రసాద ప్రకారం నేను పెట్టాను. అది పెట్టిన కొద్దిసేపటి తర్వాత నేను అలా నిద్రపోవడం జరిగింది. అప్పుడులో నేను మళ్ళీ బయటికి వెళ్ళేసి వచ్చేసి మళ్ళీ సాధన అయిపోయినాక బయటకు వచ్చేసి మళ్ళీ ఆ రూమ్లోకి ఎంటర్ అవ్వడం జరిగింది అన్నమాట. సాధన అయిపోయింది. సో దాంట్లో ఎంటర్ అవుతే ఫస్ట్ నేను అమ్మవారిని ఫస్ట్ కింద నేల మీద కూర్చోబెట్టాను యాక్చువల్గా. ఆ తర్వాత అమ్మవారు వచ్చేసి మళ్ళీ ఒక గోడకు స్టెప్పుల ప్రకారము విభిన్న రూపాలలో కూర్చోవడం జరిగింది. అదే చెప్తే ఇంకొక వారకు వచ్చేసి ఇప్పుడు బొమ్మలాట బొమ్మల కొలువుల మాదిరి అమ్మవారు అలా కూర్చోవడం జరిగింది. రెండు వాళ్ళకి అంటే రెండు యొక్క దిశలకి మధ్యలో అమ్మవారు ఉన్నారు, పెద్ద విగ్రహం మాదిరి. అక్కడ కొద్దిసేపు తర్వాత మీరు అక్కడ అమ్మవారి దగ్గర మీరు ఉన్నారు. అదేంటి గురుగారు ఉందని చెప్పేసి నేను లోపలికి రావడం జరిగింది ఆ గర్భగుడిలోకి. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను అమ్మవారి యొక్క వీపు భాగాన ఉన్నాను, మీరు అమ్మవారి దగ్గర ఉన్నారు యాక్చువల్గా. నేను అప్పుడు అనుకుంటున్నా, అమ్మ నేను మీరు సాధన చేస్తున్నాను కదా, నాకేం అనుభవాలు కలగలేదే, నా యొక్క మిస్టేక్స్ ఏమైనా ఉన్నాయా తెలియజేయమ్మా, సాధన నా ఎంతవరకు వచ్చింది సాధన చెప్పమా అని మనసులో అమ్మవారిని తలుచుకుంటున్నాను. ఆ సమయంలో వచ్చేసి అమ్మవారు వచ్చేసి ఇంటా ఉంది యాక్చువల్గా, విన్ని ఇంటుంది, అమ్మ రెస్పాన్స్ ఏం లేదు. నేను ఎప్పుడైతే రెండు నిమిషాలు మౌనం పాటించానో కళ్ళు మూసుకొని మళ్ళీ తెరిచేలోపు అమ్మవారు ఒక్క చూపున నా చుట్టూ తిరగడము, వెనక్కి ఒక సైడ్కు తిరగడము, తన యొక్క ఎడమ చేతిలోంచి డైరెక్ట్ నాకు ప్రసాదం అనేది ఇవ్వడం జరిగింది. ఒక చిన్న కప్పు గిన్నెలో, అది తెల్లగా ఉంది ప్రసాదము. ప్రసాదం ఏంటి నేను క్లారిటీగా చెప్ప గుర్తులేదు కానీ బట్ ఒక తీపి పదార్థం మాదిరి ఉన్నది. నాకు డైరెక్ట్ ఇవ్వడం జరిగింది అమ్మవారు తన చేతిలోంచి. నేను ఇస్తున్న వెనకంపై ఒక క్షణం అటు ఆగి సరే అని నేను తీసుకోవడం జరిగింది. అది తీసుకున్న తర్వాత నేను మీ చుట్టూ చూశాను, మీరు తినేనంటూ సైలే సైగ చేశారు, నేను తినేసాను దాన్ని. తినేసిన తర్వాత మీరు నేను అమ్మవారికి ముందు పక్కలకి వచ్చాను యాక్చువల్గా. తినేసి అమ్మవారికి నమస్కరించుకొని ముందు పక్కలకి వచ్చేసాను.
తర్వాత మీరు అమ్మవారి యొక్క పాదాలు కడుగుతున్నాను, ఒక పాదాన్ని కడుగుతున్నాను, ఒక గిన్నెలో పెట్టేసుకుని దాని నీళ్ళు ఉండే దాంట్లో మీరు పాదాలు అమ్మవారికి కడియము గజ్జలు నాకు నీట్గా క్లారిటీగా కనిపిస్తుంది, మీరు కడుగుతున్నాను. అప్పుడు నేను అనుకున్నాను మా గురువుగారికి అమ్మవారి యొక్క అర్హత ఇచ్చింది, నాకు ఈ అదృష్టాన్ని ఎప్పుడు ఇచ్చారో అని చెప్పేసి నేను కొద్దిగా మనసులో అనుకున్నాను. అది గ్రహించిన అమ్మవారు తక్షణమే నేను అది అనుకుని అమ్మవారి చుట్టూ ఒక దీన చూపుతో అలా చూశాను. ఆ వెనకంపై ఆ యొక్క తన యొక్క రెండో కాలును ఈ యొక్క పరాతంలో పెట్టేసి ఆమె నీళ్ళు కడిగి గిన్నెలు పెట్టేసి డైరెక్ట్ ఆ కాలుతోనే ఆ పరాతాన్ని కూడా నా వరకు జరపడం అనేది జరిగింది గురుజీ. అప్పుడు అక్కడికి వచ్చిన తర్వాత నేను అమ్మవారి దగ్గర నుంచి ఆ ముందుకు వచ్చేసరికి నేను దాన్ని నా చేతికి ఆల్రెడీ ఎంగిలైంది కదా, నేను మీ చుట్టూ చూడండి, అయినా అమ్మవారి ప్రసాదం కదా అని చెప్పేసి ఆ చేతులు ఆ ఎంగిలి చేతులతోనే అమ్మవారి యొక్క కాళ్ళని కడగడం జరిగింది. ఇది జరిగిన తర్వాత నేను కొద్దిసేపు కడిగేసి నేను అమ్మవారి కా పాదస్పర్శ చేయడం జరిగింది. ఆ తర్వాత ఆ కళ అనేది అయిపోవడం జరిగింది గురుజీ. ఈ యొక్క కళ అయిపోయింది మీకు చెప్పేశాను, ఆ రోజు మీకు చెప్పడం జరిగింది. తర్వాత వచ్చేసి నేను మళ్ళీ మళ్ళీ పదకొండో రోజు ఆఖరి రోజున జపం అయిపోయిన తర్వాత హోమం చేయడం జరిగింది. కొద్దిగా లేట్ నైట్ అయిపోయింది. లేట్ నైట్ హోమం అయిపోయి నేను కొద్దిగా బయటికి వెళ్ళాను. ఒక వన్ అవర్ బయటికి వెళ్ళేసిన తర్వాత నేను మా ఇంట్లో మా వాళ్ళు, నేను రూమ్లో చేసుకున్నాను, ఇంట్లో వాళ్ళు బయట పడుకున్నారు. యాక్చువల్గా ఆ టైంలో నేను అటు హోమం చేసి ఇటు పక్కకు వచ్చేసాను. నేను పక్క రూమ్లో పడుకోవడం జరిగింది. ఈత పొగ హోమం పొగ అనేది బయటికి వెళ్తుంది. ఆ టైంలో పక్కన వీళ్ళు కూర్చో మా వాళ్ళు ఏదైతే బయట వరండాలో పడుకున్నారో వాళ్ళకు నేను ఒక పడుకున్న కొన్ని క్షణాలలోనే ఎప్పుడైతే హోమం అయిపోయి నేను బయటకు వచ్చేసానో ఆ కొన్ని క్షణాలలోనే ఒక అక్కడ నుంచి ఒక ఘనసైన్యం మాదిరి ఒక చిన్న పిల్ల, ఆమె వెనకాల ఇంకా కొద్ది హైట్ ఉందో ఆ ఆమె కంటే ఇంకో హైట్ ఉందో వచ్చి నృత్యం చేస్తూ ఈ మా ఇంట్లో వాళ్ళ యొక్క మంచం దగ్గరికి నిలవడం జరిగింది. వాళ్ళు అక్కడే వాళ్ళు కళ్ళు తెరిచి చూస్తూ ఉన్నారు డైరెక్ట్. అంటే వాళ్ళకు మతిస్థిమితం అనేది ఉంది, I mean వాళ్ళకు స్పర్శ జ్ఞానం ఉంది, కానీ వాళ్ళు లేవలేకుండా మత్తుగా వాళ్ళను పెట్టేశారు. కానీ కళ్ళు తెరిచి చూస్తూ ఉన్నారు. వాళ్ళు లైవ్లో దర్శనం ఇవ్వడం అనేది జరిగింది. ఈ యొక్క హోమం అయిపోయిన తర్వాత ఆ యొక్క హోమాన్ని స్వీకరించడానికి బహుశా మీరు అడిగింటే ఘనసైన్యం వచ్చింటుంది అని చెప్పేసి చెప్పారు. ఆ మొత్తం ఘనసైన్యం వచ్చేసి నృత్యం చేసుకుంటే అక్కడ చాలాసేపు ఉన్నారు. వీళ్ళు ఒక్కసారి ఇంకా చాలాసేపు అయ్యేసరికి వీళ్ళు కొద్దిగా పక్కకు తిరిగి లేచేసరికి వాళ్ళు కనిపించుకోకుండా మాయమైపోవడం జరిగింది గురుజీ. ఇదే సమయానికి మా వాళ్ళకి ఇంట్లో నాలుగు పక్క రూమ్లో ఉండే వాళ్ళకు వాళ్ళకు అంటే వాళ్ళు మా బంధు మా వాళ్ళు వేరే రూమ్లో ఉన్నారు. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళేది ఇంకో కలవరం పడింది. యాక్చువల్ వాళ్ళకి ఎవరైతే శత్రువులు ఉన్నారో వాళ్ళ శత్రువులు వీళ్ళతో గొడవ పెట్టుకోవడం అనేది, ఆ తర్వాత వాళ్ళు కావాల్సిన వీళ్ళతో గొడవకు వచ్చేసి కొట్లాట పెట్టుకున్నట్టుగా, కొట్లాట పెట్టుకుంటే వాళ్ళని వీళ్ళు కా వీళ్ళు కాళ్ళ కింద వేసి నలిమినట్టుగా, ఏవైతే మా వాళ్ళకి శత్రువులు వాళ్ళు డైరెక్ట్ వాళ్ళని కాళ్ళ కింద వేసి నలిమినట్టుగా అదొక కలవంలో అనేది పడడం జరిగింది గురుజీ.
ఇది మేము చూడంగా I mean వాళ్ళకు లైవ్లో ఈ యొక్క హోమం అయిపోయిన కొన్ని క్షణాలలోనే ఇట్లా రెండు ఇద్దరికి ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇద్దరికి చెరొక కలవడం అనేది ఒకరి లైవ్ ప్రత్యక్ష దర్శనం, ఇంకొకరికి లైవ్ కలర్లో అనేది పడడం జరిగింది గురుజీ. ఇది నా యొక్క మహావిద్య సాధనలో కలిగినటువంటి అనుభవాల గురించి. ఇలాంటి అద్భుతమైన మహావిద్యను మాకు ప్రసాదించినందుకు మీకు పాదాభివందనములు గురుజీ. జై మహాకాళి, జై గురుదత్త.